ఓం గం గణపతి అయ్యేనమా ఓం నమశ్యా ఓం సర్వమంగళ సర్వమంగళమాంగళ్యే శివే సర్వాత్మ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తే అందరికీ నమస్కారం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ అయితే మనకి ఇంతకుందరూ లాస్ట్ ఇయర్ లాస్ట్ టైంలో నేను ఒక్కొక్క రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అవి మన తెలుగు పంచాంగంతో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల సంవత్సరం దాని ప్రకారం మనము ఏ ఏ రాశులకి ఏ ఏ మార్పులు జరుగుతాయి ఎలా ఉంటుంది ఇవన్నీ మనము నేను ఇన్ డెప్త్గా చెప్పాను లాస్ట్ వీడియోలో సో రోజు ఏంటంటే మనము త్వరలోనే మనకి ఏ రాశులు ఎఫెక్ట్ ఎలా వస్తున్నాయి ఏవి ఎలా ఎలాంటి మార్పులు వస్తున్నాయి అని చూసినట్టయితే మనకి ముఖ్యంగా మార్చ్లో షష్ఠగ్రహ కూటమి అనేది జరుగుతోంది క్రితం మనము మనకు రెండు వేల పంతొమ్మిది తారీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కూడా షష్టగ్రహ కూటమి ద్వారా మీకు అందరికీ తెలిసిందే మనకందరికీ మేము ఎంతోమంది శాస్త్ర నిపుణులు మరియు శాస్త్రవేత్తలు ఎన్నో రకాలుగా చెప్పారు ఖచ్చితంగా ఏదో సంఘటన జరుగుతుంది అది మానవాతీతంగానికి పెద్ద ఆటంకాలు తెస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాము కూడా కాకపోతే అది పర్టికులర్గా ఈ వ్యాధి వస్తుంది అని చెప్పేసి చిన్నగా ఒక సూచిక మాటుకే మాకు ఎవరికైనా అంతే జ్యోతిష్య నిపుణులు తొంభై నుంచి తొంభై పర్సెంట్ కరెక్ట్గా చెప్పగలుగుతాం ఐదు పర్సెంట్ అటు ఇటు అన్నట్టుగానే ఉంటుంది ఖచ్చితంగా అయితే రాదు కాకపోతే అక్కడ కూడా ఇది ఏంటంటే దేశ గోచారం ప్రకారంగా చూసిన సంఘటన అనమాట కాబట్టి మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఈ గ్రహ కూటం వల్ల మనం అప్పుడు చెప్పగలిగాం అందరూ జ్యోతిష్య నిపుణులు చెప్పారు ఖచ్చితంగా చెప్పారు పలానా తారీఖు ఈ పంచగ్రహ షష్టగ్రహ కూటమి వస్తుంది దానివల్ల ఏ రాశులు ఇబ్బంది పడతారు కూడా ఖచ్చితంగా చెప్పారు కాకపోతే అక్కడ ఏమైందండి అంటే గురుబలం పోయింది అక్కడ బృహస్పతి ఒక్కసారి ఒకే సంవత్సరంలో మూడు రాశులు మూడు రాశులు అటు ధనుర్ రాశి వృష్టికి రాశి మకర రాశి ఈ మూడు రాశులు ఎఫెక్ట్ అయ్యాయి ఒకే సంవత్సరంలో మూడు రాశుల్లో గు బృహస్పతి లేదా శని భగవానుడు అంటే బృహస్పతి అంటే గురు కనుక మారినట్టయితే ఒక ప్రళయం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి కానీ ఇక్కడ మనకి గ్రహ కూటంలో కూడా పెద్దగా మార్పులు అవుతాయి అంటే దేశగోచారము మనము ముఖ్యంగా మనం చెప్పేది ఈ షష్ట్రగ్రహ కూటమి దేశ గోచారము ప్లస్ రాజకీయవేత్తలకి రాజకీయాలు ఎలా అవుతాయి వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేసి మనము ఈ తూచా తాయిగా మనం చెప్పగలుగుతాం కాకపోతే ఇది పర్సనల్గా మనం చూసినట్టయితే ఒక్కో రాశి మళ్ళీ నేను చెప్తున్నాను ప్రతిసారి నేను వీడియో తీసినప్పుడల్లా పర్సనల్గా మీ వ్యక్తిత్వ జాతకంలో మీ జాతకాల్లో ఏ దశ అంతర్దశలు నడుస్తున్నాయి మీ లగ్నం ఏంటి ఖచ్చితంగా తెలుసుకొని ఆ దశ అంతర్దశలు ఈ గోచార ఫలితాలు ఎలా వస్తాయి అని చూసుకున్నట్టయితే మనకు అప్పుడు కరెక్ట్గా ఫలితాలు వస్తాయి అలా కాకుండా కేవలం ఇప్పుడు చెప్పిన గోచారమే ఈ రాశులకి ఎఫెక్ట్ అవుతుంది అంటే అది కాదు దాంట్లో ఓన్లీ యాభై నుంచి అరవై పర్సెంట్ లేదా ఒక్కోసారి యాభై పర్సెంట్ రిజల్ట్స్ కూడా రావు మనకి ఫలితాలు అంతగనం రావు మనం ఖచ్చితంగా మన నక్షత్రం ఏంటి మన రాశి ఏంటి మన లగ్నం ఏంటి దశాంతర్దశలు ఏమి నడుస్తున్నాయి లగ్నాధిపతి ఎంత బలంగా ఉన్నాడు ఇవన్నీ మనం ఖచ్చితంగా మన జాతక చక్రంలో తెలుసుకోవాల్సిన విషయాలు దాని ద్వారా ఈ గోచారం ఏంటంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి అంతేగాని గోచారంలో ఇవన్నీ మార్పులు జరిగిపోతున్నాయి మాకేమో జరిగిపోతుంది అందరికీ ఏమో అయిపోతుంది అద్భుతాలు అయిపోతాయి లేదా ఏమీ అవ్వవు లేదా ఈ పలానా రాశి వాళ్ళు ఇలా అయిపోతారు అన్నట్టు ఏమీ జరగదు కాకపోతే మనకి తూచా మనకి ఏ రాశిలో ఈ గ్రహాలు కలయిక నడుస్తుంది యాక్చువల్గా గ్రహ కూటమి అంటేనే షష్ట గ్రహం అంటే ఆరు గ్రహాలు కూటమి అంటే కలుసుకొని ఆ రాశిలో కూర్చు అది కూడా రెండు రోజులే జరుగుతుంది సంఘటన ఎందుకంటే ప్రతి రెండున్నర రోజులకి చంద్రుడు మారిపోతాడు చంద్రుడు ఒక్క రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతాడు కాబట్టి మనకి ఇక్కడ చంద్రుడిని కలుపుకుంటే రవి ఇక్కడ ఉంటాడు శని భగవానుడు వచ్చేస్తాడు ముప్పైవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మనకి ముప్పైవ తారీఖు ఈ సంఘటన జరుగుతుంది అయితే అది కూడా రెండు రోజులే జరుగుతుంది అప్పుడు రవి శని భగవానుడు వచ్చేస్తాడు బుధుడు వస్తా వస్తాడు శుక్రుడు ఉంటాడు అక్కడే రాహు కూడా అక్కడే ఉంటాడు ఈ గ్రహాలు బుధుడు కూడా అక్కడే ఉంటాడు కాబట్టి ఈ గ్రహాలు అన్నీ ఉంటాయి కాబట్టి మనము ఆ రెండు రోజులు మనము షష్ట గ్రహ కూటంగా మనం తీసుకుంటాము ఆ రాశి అంటే మీన రాశిలో పడుతుంది కాబట్టి మీన రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అలాగే మిగతా రాశులందరికీ కూడా ఎలా ఉంటాయి మనం చూస్తాము ఇప్పుడు తుచాతాయిగా అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఒక ఆర్క్ లాగా వచ్చేస్తుంది అనమాట అంటే మనకి రెండు రోజులు షష్టగ్రహ కూటమి ఉంటుంది తర్వాత రెండు రోజు రెండున్నర నర రోజుల తర్వాత చంద్రుడు వచ్చేస్తాడు తర్వాత పది పదిహేను రోజులకి రవి మారిపోతాడు మళ్ళీ బుధుడు వెళ్ళిపోతాడు రాహు మనకి కుంభరాశిలోకి వచ్చేస్తాడు ఇలా అన్నీ ఒక్కొక్క రా గ్రహాలు వెళ్ళిపోతుంటాయి శుక్రుడు వెళ్ళిపోతాడు బుధుడు వెళ్ళిపోతాడు ఇవన్నీ వెళ్ళిపోతుంటాయి కాబట్టి ఆ పంచగ్రహ కూటమి అనేది కూడా మెల్లిమెల్లిగా వీడిపోతుంది కాకపోతే ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి అనేది కూడా పది పదిహేను రోజులు పనికి అయితే ఏడు లగ్నాలకి మటుకు కాలసర్ప దోషం వస్తుంది అయితే చాలా మటుకు అందరూ చెప్పేది ఏంటంటే కాలసర్ప దోషం అనేది కాలసర్ప యోగమా అని చెప్పబడుతుంది మన పూర్వీకులు చెప్పిన విధానం అవుతే అయితే ఈ కాల సర్పయోగము దేశ గోచారంకే వర్తిస్తుంది కానీ పర్సనల్గా వ్యక్తిత్వ జాతకానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి చెప్తారు కానీ కొన్ని కొన్ని లగ్నాలకి మటుకు ఒక్కొక్క పన్నెండు రకాల ఇవి కాల సర్పదోషాలు ఉంటాయి సో ఒక్కొక్క స కాలసర్పదోషం ఒక్కో విధమైన ఫలితాలు కూడా ఇస్తుంది ఇన్ డెప్త్గా ఎప్పుడన్నా వీలుంటే నేను చెప్తాను ఒక్కొక్క కాల సర్పదోషం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి మరిన్ని వీడియోస్లోను అయితే అలా ఈ ఏడు లగ్నాలకి మటుకు ఖచ్చితంగా ఈ కాల సర్పదోషం అయితే వర్తిస్తుంది మీరు ఎవరన్నా పిల్లలు పుట్టేవాళ్ళు వాళ్ళు ఏమన్నా ఉంటే కొత్త ఏమంటారు చాలామంది నన్ను అవుతే అడుగుతుంటారు టైమింగ్స్ ఇవ్వమని చెప్పేసి దయచేసి ఈ కాల సర్పదోషంలోగా కాకుండా వేరే లగ్నాల్లో చూసుకోండి మీ పిల్లలు పుట్టుక ఇది ఒక్కటి మన చేతిలో కొద్దిగా ఉంటుంది జనన సమయము మరణ సమయము ఈ రెండు మన చేతుల్లో ఉండవు చెప్పాలంటే కాకపోతే మన మానవ ప్రయత్నం ఏదైనా అంటే మటుకు ఇది మన చేతుల్లో ఉంటుంది కాస్త చూసి చేసుకోండి వృష్టికి లగ్నం వృష్టికి రాశి అంటే లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే కుజుడు మనకి లగ్నాధిపతి అవుతాడు ఇక్కడ కుజుడు మనం ఇంతకుముందు మేషర లగ్నం వారికి చెప్పాం కదా నీచపడిపోయాడు నీచపడిపోయాడు అలాగే అక్కడ ఈ వృష్టికి లగ్నానికి ఏంటంటే బాధకాధిపతి కూడా కర్కాటక రాశి అవుతుంది బాధక రాశిలో పడిపోయాడు అలాగే నీచల పడ్డాడు కాబట్టి అలాగే పంచమంలో గ్రహ కూటమి జరుగుతుంది మీన రాశి పంచమం అవుతుంది సో ఇక్కడ ఆరు గ్రహాలు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి మీ సంతానానికి ఏదైనా ఇబ్బంది కలగటం మంత్రం చేసుకునే వారికి మంత్ర సాధన చేసుకునే వారికి ఇది అనువైన సమయం కాదు ఏదైనా కొత్తగా సాధించాలి కొత్తగా ఏమైనా నేర్చుకోవాలి అని అనుకునే వారికి అంత మంచి సమయం అయితే కాదు ఇప్పుడున్న ఏమంటారు సొసైటీలో మటుకు చాలా మటుకు ఐటీ కంప్యూటర్ రంగం ఇదే ఉంటున్నాయి కదా సో ఇలాంటి వారికి కూడా అంత అనువైన సమయం కాదు కొత్తగా ఏదైనా ట్రై చేయాలి కొత్తగా ఏదైనా మేము ప్రయత్నం చేయాలి కొత్తగా ఏదైనా రీసెర్చ్ చేయాలి ఇన్వెంట్ చేయాలి అని అనుకునే వారికి కూడా ఇది సరి అనే సమయం కాదు ఎందుకంటే మనకి అక్కడ లగ్నాధిపతి నీచ పడిపోయాడు పంచమంలో ఆరు గ్రహాలు ఉన్నాయి కాబట్టి అంత మంచిది కాదు కాకపోతే ఇక్కడ మనకి ఈ వృష్టికి లగ్నం వారికి ఒకే ఒక్క ధైర్యం ఏంటంటే గురువు సేఫ్గా ఉన్నాడు అక్కడ గురువు వృషభంలో ఉన్నాడు అక్కడి నుంచి మన లగ్నాన్ని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా సేఫ్ అంటే అనుకోని సంఘటనలు జరగకుండా ఉండడము లేదా అనారోగ్యానికి లేదా ఇంకేదైనా పెద్ద పెద్ద అవాంతరాలు ఖర్చులు ఇలాంటివన్నీ రాకుండా ఉండడానికి అటు ఉద్యోగ రంగంలో వాళ్ళకైనా కానీ వ్యాపార రంగంలో వాళ్ళకైనా కానీ ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా ఎటువంటి ఇబ్బంది అవుతే ఉండదు కాకపోతే మనం చేసుకోవాల్సిన ప్రయత్నం మనం కూడా చేసుకోవాలి కదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఖచ్చితంగా మంగళవారాలు చేసుకోవడం చాలా మంచిది అలాగే ఎరుపు వస్తువు వస్తువులు దానం చేయండి ఎరుపు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి ఎరుపు కలువలతో అయినా ఎరుపు మందార పూలతో అయినా లేదా గులాబీ పూలతో అయినా కానీ ఎరుపు కూడా వస్తాయి కదా కల కర మంచి రెడ్ కలర్లో ఇలాంటి వాటితో కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అటు శివ పార్వతులు ఆరాధన చేస్తే కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి ముఖ్యంగా అనారోగ్యానికి గురి కాకుండా ఉండటానికి లేదా సడన్గా ఏదన్నా యాక్సిడెంట్స్ లేదా ఇబ్బందులు ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండడానికి చాలా మంచి ఫలితాలు మనకి వృషిక మనకి వస్తాయి